నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు కులాల వారీగా, సామాజిక వర్గాల వారీగా అన్ని పార్టీలు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం తెరలేపుతున్నాయి. ఈరోజు తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గం పరిధిలోని కాజా నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో భారీ ఎత్తున జయహో బీసీ అనే భారీ సదస్సు నిర్వహించనున్నారు. బీసీ డిక్లరేషన్ ప్రకటించడానికి టీడీపీ జనసేన కూటమి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మరొకప్పుడు బీసీలు అంటే టీడీపీకి వెన్నుముక అని చెప్పి ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు, ప్రస్తుతం చంద్రబాబు గారు కూడా బీసీ టీడీపీ ఓట్ బ్యాంక్ అని చెప్పి చెప్పుకుంటారు. కానీ 2019 ఎన్నికలలో ఏలూరు బేస్డ్గా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల శంఖారావం పూజిస్తూ బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. ఏలూరు దగ్గర 2019 ఎన్నికల్లో బీసీలకి అన్ని రకాలుగా ఆదుకుంటాం, అన్ని రకాలుగా కార్పొరేషన్లతో పాటు క్యాబినెట్లో కూడా నామినేటెడ్ పదవులన్నింటిలో కూడా వైఎస్ఆర్సీపీలో అన్ని విధాలుగా బీసీలకి పెద్దపీట వేస్తామని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా 56 నామినేటెడ్ పోస్టుల్లో దాదాపుగా అందరూ కూడా బీసీ సామాజిక వర్గాలకు చెందిన వివిధ కులాలకు చెందిన మహిళా నాయకులు వాళ్ళందరూ కూడా చైర్పర్సన్గా రాష్ట్ర కార్పొరేషన్కి చైర్మన్గా నియమించారు. ఇవాళ వైసీపీ ఎజెండా కూడా ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం అనేక రకాలుగా రాయితీలు, స్కీములు, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి మెజారిటీగా వైఎస్ఆర్సీపీలో బీసీ సామాజిక వర్గాలు దాదాపుగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పార్టీ కార్యక్రమాల్లో కానీ, ఓట్ బ్యాంక్లో కానీ, అన్ని జిల్లాల్లో వివిధ పదవుల్లో కూడా బీసీలకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు వైఎస్ఆర్సీపీ. మరి వాళ్ళ బీసీ జపం పట్టే విధంగా రాజకీయ పార్టీలు ఇవాళ అన్ని రకాలుగా ఎన్నికల సమయంలో బీసీలని తమ వైపు తిప్పుకునే విధంగా ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన కూడా బీసీ జపం పేరుతో జయహో బీసీ అని మంగళగిరి నియోజకవర్గ పరిధిలో పెద్ద ఎత్తున ఈరోజు సాయంత్రం 4 గంటలకి బీసీ సదస్సు పెట్టి సదస్సులో ఒక బీసీలకి ఏం చేయబోతున్నారు 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి బీసీలను ఏ విధంగా ఆదుకోవాలి, అదేవిధంగా బీసీలకి ఎలాంటి పథకాలు చేయూతను అందించాలి. ఒకప్పుడు బీసీలకి బీసీ కార్పొరేషన్ ద్వారా ఆదరణ ముందడుగు అని చెప్పి ఎస్సీ బీసీలకి అనేక పథకాలు ప్రవేశపెట్టిన టీడీపీ మళ్ళీ బీసీల కోసం ఎన్నికల రాగం పన్నే విధంగా ఇవాళ బీసీలకి అనేక రాయితీలు ప్రకటించడానికి జయహో బీసీ అనే కార్యక్రమాన్ని కాజాలో నిర్వహించనున్నారు. మరి అన్ని జిల్లాల నుండి పెద్ద ఎత్తున టీడీపీ జన సమీకరణ చేస్తూ బీసీలని ఎక్కువ మంది తరలిచ్చి టీడీపీ బీసీల పార్టీ అని చెప్పే విధంగా ఈరోజు ఆ ప్రయత్నం చేసే విధంగా జయహో బీసీ కార్యక్రమం నిర్వహించే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కూడా జయహో బీసీలో పాల్గొనబోతున్నారు. మరి బీసీలకి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు, ఎలాంటి డిక్లరేషన్ ఇవ్వబోతున్నారు? మరి బీసీలను ఓన్ చేసుకునే విధంగా టీడీపీ చేసే ప్రయత్నాలు ఫలిస్తాయా? మరి బీసీలు వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీలో చాలా స్థిరంగా అన్ని రకాలుగా రాయితీలు పొందుతూ అన్ని రకాల పదవుల్ని తీసుకుని వైఎస్ఆర్సీపీలో మెజారిటీ బీసీ సామాజిక వర్గాలు పనిచేస్తున్న తరుణంలో టీడీపీ ఈరోజు పెట్టే జయహో బీసీ సదస్సు వల్ల బీసీలకి ఎలాంటి మేలు చేకూరుతుంది, ఎలాంటి పథకాలు కానీ ఎలాంటి రాయితీలు వచ్చే అవకాశం ఉంది? బీసీలు ఓన్ చేసుకునే ప్రక్రియే ఇవాళ జయహో బీసీ సభలాగా కనిపిస్తుంది. మరి ఈ ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల వేళ కులాల వారీగా చేసే సమీకరణలో, అన్ని పార్టీలు చేసే సమీకరణలో మరి ఈ కులాల వారికి సామాజిక వర్గాలందరూ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏ విధంగా వారి అడుగులు ఉంటాయి, ఏ పార్టీ వైపు వారు అడుగులు వేస్తారనేది మరి ఈరోజు టీడీపీ బీసీ జయహో బీసీ సదస్సు తర్వాత బీసీ వర్గాలకి టీడీపీ ఇస్తే రాయితీలు ఏంటనేది మరి ఈరోజు సాయంత్రం తెలియ అవకాశం ఉంది. ఈ రాయితీలతోనే బీసీలు అందరూ కూడా ఒక్కసారిగా మారిపోతారంటే మారే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఏ పార్టీకి ఆ పార్టీ ఈ వర్గాలందరూ కూడా డివైడ్ అయి ఉన్నారు. మరి మెజారిటీ బీసీ వర్గం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నారు. మరి టీడీపీ అనుకూలంగా చేసే ప్రయత్నాల్లో మరి జయహో బీసీ సదస్సు సక్సెస్ అవుతుందా? బీసీలకి టీడీపీ 2024 ఎన్నికల్లో ఎలాంటి ప్రయోజనం, ఎలాంటి ప్రయోగం చేయబోతుందో చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.